లంచాలు తీసుకోవడం నేరం, కానీ కొందరు లంచగొండి అధికారులు మాత్రం ప్రజల్ని వేధించి వారి నుంచి వసూలు చేస్తూనే ఉన్నారు. ఇలా లంచాలు తీసుకునే అవినీతి అధికారులను వలవేసి కేంద్ర రాష్ట్ర దర్యాప్తు సంస్థలు పట్టుకుంటున్న సంఘటనలు మనం నిత్యం ఎక్కడో ఒక చోట చూస్తూనే ఉన్నాం. లంచాలు తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయిన ప్రభుత్వ అధికారుల సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా ఒక పోలీస్ స్టేషన్లో జరుగుతున్న లంచాల బాగోతం బయటకు వచ్చింది. ప్రజల నుంచి ఈఎంఐల రూపంలో లంచాలు వసూలు చేస్తున్న ఘటన వెలుగులోకి వచ్చింది. మొదటి లంచానికి డౌన్ పేమెంట్ కట్టి తర్వాత నెల నెల వాయిదాల రూపంలో లంచం చెల్లించేలా కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. తాజాగా cbi అధికారులకు ఫిర్యాదులు అందడంతో వలవేసి అవినీతి పోలీసు ఆటను కట్టించారు. ఈ సంఘటన ఢిల్లీలో చోటు చేసుకుంది. దేశ రాజధాని ఢిల్లీలోని కొందరు పోలీసు అధికారులు చేసిన పని మొత్తం పోలీసు వ్యవస్థకే కళంకం తెచ్చేలా ఉంది. ఈస్ట్ ఢిల్లీలోని పట్పర్గంజ్ పోలీసులు స్టేషన్ పై దాడులు చేసిన cbi అధికారులకు షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. ఆ పోలీస్ స్టేషన్లోని ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్ పదివేలు లంచం తీసుకుంటుండగా cbi అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మొబైల్ ఫోన్ దొంగతనం కేసులో ఒక మహిళను అరెస్ట్ చేసిన పోలీసులు ఆ కేసు నుంచి బయటపడేసేందుకు ఆమె నుంచి యాభై వేల లంచం డిమాండ్ చేశారు. అంతే, అయితే అంత డబ్బు తన వద్ద లేదని ఆ మహిళ పోలీసులను బతిమలాడడంతో వాళ్ళు ఆఫర్ ఇచ్చారు. డబ్బు మొత్తం ఒకేసారి ఇవ్వాల్సిన అవసరం లేదని, డౌన్ పేమెంట్ కింద మొదట పదకొండు వేలు కడితే సరిపోతుందని, తర్వాత నెల నెల ఈఎంఐల రూపంలో కట్టుకోవచ్చని చెప్పారు. ఈ క్రమంలో షాక్ అయిన మహిళ పట్పర్గంజ్ పోలీస్ స్టేషన్ లోని పోలీసులు లంచాలకు మరిగారని, అది కూడా ఈఎంఐల రూపంలో వసూలు చేస్తున్నారని cbi కి ఫిర్యాదు చేసింది. లంచాల సమాచారం అందుకున్న cbi అధికారులు జూన్ ఇరవై ఒకటో తేదీన పోలీస్ స్టేషన్ పై దాడులు చేశారు. దీంతో లంచాలకు మరిగిన ఢిల్లీ పోలీసులు ఈఎంఐ భాగోతం బయటకు వచ్చింది. ఈ పోలీస్ స్టేషన్ లో హెడ్ కానిస్టేబుల్స్ మాత్రమే కాదు, ఎస్ఐ కూడా ఈఎంఐల రూపంలో లంచాలు తీసుకున్నట్టుగా cbi అధికారులు తేల్చారు. ఓ కేసుకు సంబంధించి ఫిర్యాదు చేయడానికి వచ్చిన ఒక బాధితుడి నుంచి ఎస్ఐ మూడు లక్షల డిమాండ్ చేశారు. బతిమలాడగా చివరికి రెండు లక్షలు ఒప్పుకున్నారు. ఆ రెండు లక్షలను ఈఎంఐల రూపంలో కట్టకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆ ఎస్ఐ బెదిరించారు. మొదటి ఈఎంఐ కింద ఆ ఎస్ఐ లక్ష రూపాయలు తీసుకుంటుండగా cbi అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.